హాయ్ అండి, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నేను క్రిస్మస్ స్పెషల్గా మోతీచూర్ లడ్డు గోధుమ రవ్వతో ట్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ అందరి ఏ విధంగా చేసినా వంట రాని వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. నేను ఒక్కొక్కటిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చేస్తున్నాను. ఫస్ట్ నెయ్యిలో కొంచెం జీడిపప్పు కానీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అదే నెయ్యిలో కొంచెం రవ్వని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అది బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా డ్రై అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు నీళ్ళు కరెక్ట్ కొలత అండి. అలాగా నేను 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను 6 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఆ నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత రవ్వని 2 గ్లాసులు దాంట్లో వేసుకొని కొంచెం ఉడకాలి. ఒక 10 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మనం కలర్ వేసుకోవాలండి. కలర్ వేసుకుంటే కొంచెం లడ్డు కలర్కి వస్తుంది కదా, లేకపోతే స్కిప్ చేయొచ్చు పిల్లలకైతే. నేనైతే ఒక మిక్సీ జార్లో చక్కెర, 4 ఏలక్కాయలు వేసి బాగా పౌడర్ చేసుకున్నాను. నేను ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను. అదైతే కరెక్ట్ కొలత. మీకు చక్కెర ఇంకా తక్కువ వేసుకోవాలి అంటే ఇంకా కొద్దిగా తక్కువే తీసుకోవచ్చు. అది బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. కింద అడుగంటకుండా మనము ట్రై చేయాలి. కొద్దిగా సాల్ట్ ఏ స్వీట్లో అయినా కొద్దిగా సాల్ట్ కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉడకాలండి, ఎందుకంటే ఇది గోధుమ రవ్వ కదా, బాగా మనకు బాయిల్ అయ్యి బాగా ఉడికిన తర్వాత బాగా మెత్తగా వస్తుంది. అక్కడక్కడ మనము నెయ్యి పోసుకుంటూ అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా మనం అట్లా కలపాలి. బాండలకి కొంచెం సపరేట్ అయిన తర్వాత మనము ఉడికిపోయిందని మనము తీసుకునేసి పక్కన పెట్టుకొని ఇంకా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవచ్చండి. ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. కానీ ఒక హాఫ్ అన్ అవర్ దీనికి స్పెండ్ చేస్తే అండి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట కొన్న వాటికన్నా ఇంట్లో చేసి ఇస్తే అదొక తృప్తిగా ఉంటుంది కదా. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి క్రిస్మస్కి నేను అన్ని స్వీట్స్ కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి అందరికీ ఇస్తున్నా, మా ఫ్రెండ్స్కి కానీ అందరికీ ఇస్తున్నాను. ఇంతే అండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.